Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
అలాగే సార్, కొంతమంది మహిళలకి వెజీనా అన్నది లూజ్గా ఉంటూ ఉంటుంది. దీనికి కారణం ఏంటి? అలాగే వీటికి ఆయుర్వేదాలు ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి సార్?
మనం పర్టిక్యులర్గా చెప్పాలంటే వీళ్ళకి ఫస్ట్ రీజన్ అనేది డెలివరీస్.
ఓకే.
నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకి, సిజేరియన్ అయిన వాళ్ళకి లూజ్నెస్ రాదు.
ప్రాబ్లం ఉండదు.
చాలామంది ఈ దృష్టిలో పెట్టుకొని, ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని సిజేరియన్ చేయించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అది మంచిది కాదు. న్యాచురల్ డెలివరీ చేసి దాన్ని నార్మల్ తెచ్చుకునేదానికి అవకాశం ఉంది ఆయుర్వేదంలో. వీళ్ళకి ఏంటంటే బ్రెస్ట్ లూజ్ అయిపోవటం అనేది ఈ డెలివరీస్ వల్ల వస్తుంది. తర్వాత డెలివరీ తర్వాత కొన్ని ఎక్సర్సైజెస్, కొన్ని ఆహార పదార్థాలు తీసుకొని ఆయిల్స్ మసాజ్ చేస్తే మళ్ళీ నార్మల్ అవుతుంది. కానీ ఆ కేర్ తీసుకోరు వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్స్ అనో లేకపోతే ఇంకేదో ఇంకేదో వాళ్ళు కేర్ తీసుకోవట్లా.
అవును.
నిజంగా మీకు కేర్ ఉంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటే వజనాన్ని ఇమ్మీడియట్గా అంటే డెలివరీ అయిన వెంటనే ఇది స్టార్ట్ చేస్తే త్వరగా మళ్ళీ రికవర్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే అప్పుడే జస్ట్ లూజ్ అయి ఉంటాయి కాబట్టి ఆ లూజ్ని టైట్ చేయడానికి ఇమ్మీడియట్గా చేయొచ్చు.
అవును.
కొన్ని ఎక్సర్సైజెస్, కొన్ని ఒక ఆయిల్, లోపలికి ఒక పౌడర్.
ఓకే.
అలానే కొంచెం టైం అయిపోయిన వాళ్ళు కూడా స్టార్ట్ చేయొచ్చు. లేదు వయసు అయిపోతుంది, కొంచెం వయసు పెరుగుతుంది, వాళ్ళకి ఏమవుతుందంటే మజిల్స్ వీక్ అవుతూ ఉంటాయి, బలం తగ్గుతుంది కదా, అప్పుడు కూడా కింద లిప్స్ పట్టు తగ్గిపోతాయి.
అవును. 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 అవును.
ఆ లిప్స్ పట్టు రావాలి అనుకుంటే మజిల్ మళ్ళీ స్ట్రాంగ్ అవ్వాలి. దీనికి కూడా నేను చెప్పే ఆయిల్ ఒకటి, పౌడర్ ఒకటి చాలా బాగా పనిచేస్తాయి. ఇవి వాడుకుని వాళ్ళ సమస్యను తగ్గించుకోవచ్చు. అలాగే ఇవి వాడటం వల్ల చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కూడా పోతాయి, చాలా మంచిది. దీంట్లో ఇంకో చిట్కా కూడా చెప్తాను. ఒకటి చిట్కా ఏంటంటే కాకరకాయని, పచ్చి కాకరకాయ నూరి వజినాకి పట్టిస్తే, నైట్ పట్టించి పడుకుంటే చాలు. లేదు ఉదయం పూట ఇంట్లో ఉండేవాళ్ళు అయితే ఉదయం కూడా పట్టించుకోవచ్చు. vagina tightness వస్తూ ఉంటుంది కాకరకాయ పచ్చిది.
ఓకే. పచ్చి.
అలాగే ఇంకొక ఆయిల్ ఉంది, అది చెప్తాను. అదేంటంటే నువ్వుల నూనె తీసుకొని దానిలో మనకి నల్ల కలువ పూలు దొరుకుతుంటాయి బయట, పూజలప్పుడు గుళ్ళ దగ్గర అమ్ముతుంటారు. ఒక్క కలువ పువ్వు చాలు ఒక మనిషి ఒక 2 నెలలు 2 నెలలకు సరిపడా తయారు చేసుకోవడానికి. ఒక పువ్వు తెచ్చుకొని నువ్వుల నూనె ఒక పావు కిలో తీసుకొని దీన్ని ముక్కలు చేసి దానిలో వేసి నల్లగా అయిందాక మార్చాలి. మార్చిన తర్వాత దాన్ని ఫిల్టర్ చేసుకొని దాన్ని అప్లై చేసుకోవాలి. ఒక మసాజ్ చేయాలి. జస్ట్ ఊరకట పూసి కాకుండా ఒక 5 నిమిషాలు బాగా మసాజ్ చేసుకుంటే లిప్స్కి బాగా రాసుకుంటూ చుట్టూ ఉన్న ఒక 2-3 అంగుళాల చుట్టుపక్కల భాగం కూడా బలం పడాలంటే మసాజ్ చేయాలి.
ఓకే. ఓకే.
ఆ మసాజ్ చేస్తూ లోపలికి అశ్వగంధ, శతావరి, సుగంధపాల వేర్లు చూర్ణము, బలా చూర్ణము, ఈ 4 చూర్ణాలు కలిపి లోపలికి పెద్ద స్పూన్ అయితే ఒక అర స్పూను, చిన్నదైతే ఒక స్పూను ఉదయము సాయంత్రము తిన్న తర్వాత వేసుకొని పాలు తాగితే బాడీలో టోటల్గా మజిల్స్ అన్నీ కూడా మెత్తబడిపోయినవన్నీ కూడా స్ట్రాంగ్ అవుతాయి.
స్ట్రాంగ్ అవుతాయి.
అలాగే కింద వీళ్ళు ఎక్కడైతే వాడుతున్నారో, అప్లై చేస్తున్నారో ఆ యోని దగ్గర కూడా అంతా కూడా ఫిట్నెస్ వస్తుంది. దీంతోపాటు కొద్దిగా ఎక్సర్సైజ్ చేయాలి. అంటే కటి భాగం అంటే ఈ కాళ్ళు దగ్గర టైట్గా మనకి ప్రెషర్ ఇచ్చి ఎక్సర్సైజెస్ ఉంటాయి.
ఓకే.
ఆ ఎక్సర్సైజ్ చేస్తే అక్కడ ఫిట్నెస్ పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ డెవలప్ అవుతుంది. సో ఈ మూడింటి వల్ల, ఈ ఎక్సర్సైజెస్, ఆయిల్ మసాజు, లోపలికి తీసుకున్న పౌడర్ వల్ల ఖచ్చితంగా నా అనుభవంలో అయితే నేను ఇచ్చిన పేషెంట్లకైతే 20 రోజులకే మంచి రిజల్ట్స్ వచ్చినాయి.
Okay
tightness చెప్పారు నా పేషెంట్స్ చాలామంది.
okay
so ఆ విధంగా వాడుకుంటే ఈ సమస్య తగ్గి శృంగార జీవితం హ్యాపీగా ఉంటుంది, సంసారం.
okay.
అట్లా వాడుకోండి.
Thank you.